నవంబర్ అనేది ట్రిపుల్ ఎన్ అంటారు, నో నట్ నవంబర్ అంటారు. నో నట్ నవంబర్ అంటే అది నవంబర్లో నట్స్ తినకూడదు. నట్స్ తింటే వింటర్లో మనం కొంచెం డైజెస్ట్ అవ్వకూడదు, అవ్వదు, అందుకని. అవునా, ఓకే. నేను నట్స్ అనుకున్నాను. ఓకే, సారీ సారీ, ఇది కొంచెం డిలీట్ చేస్తారా? Thank you, thank you. So ముందు చెప్పొచ్చు కదా. ఓకే, సో ఈ 3 Roses season 2 December 12న ఇదవుతుంది. అలాగే దీనికి సీజన్ 3 కూడా ఆల్రెడీ ఉంది. ఆ సీజన్ 3 ఓన్లీ సిరీస్గానే కాకుండా ఒక సినిమాలా కూడా ఉంటుంది. So I'm proud to announce this and this series will continue. Love you all. అంటే ఈ టైంలో కూడా అందరూ వచ్చి ఇక్కడ వచ్చిన మీ అందరూ కూడా నిబ్బా నిబ్బెలకి, అలాగే అందరూ కూడా మెచ్యూర్ అనుకునే పీపుల్ అందరికీ కూడా thank you, thank you so much. ఆ రోజు ఒకటి
ఒకసారి రోజ్ ప్లీజ్. ఇదిగో సార్.
నేను రోజు ఫస్ట్ టైం నేను రోజు ఇచ్చింది మా ఇంగ్లీష్ టీచర్కి. కొంచెం ప్రేమలో సాయి పల్లవిలా ఉండేది ఆవిడ. సో నాకేమన్నా స్పెల్లింగ్స్ నేర్పుద్ది అనుకున్నా కానీ ఆవిడ స్పెల్లింగ్స్ మాత్రం తప్ప స్పెల్లింగ్స్ ఒకటే నేర్పలేదు. సో ఇంకోసారి నేను రోజు ఇవ్వాలనుకుంది ఒక నార్మల్, ఒక మిడిల్ క్లాస్, ఒక సామాన్యుడు కూడా హిట్ కొట్టగలడు, జెండా ఎగరగలడు. నేను బేబీ ద్వారా నేను నిరూపించిన నా ఆడియన్స్ అందరికీ కూడా ఒక రోజు ఇవ్వాలనుకున్నా. Love you all, thank you.
Wow, super SKN గారు, thank you, thank you so much.